హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మన శ్రీమన్నారాయణను కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇప్పుడైతే కాదండి, అక్షయ తృతీయ రోజు తీసానమాట వీడియో. ఎడిటింగ్ చేసి అని చేసి మర్చిపోయానండి ఈ వీడియోని అయితే నేను అప్లోడ్ చేయడం. ఇప్పుడైతే చూశాను, ఇప్పుడైతే నేను అప్లోడ్ చేశానండి ఈ వీడియోనైతేని. ఉదయాన్నే మాకు సూర్యోదయం, సూర్యనారాయణమూర్తి మా ఇంట్లోకి వస్తాడండి. ఎదరైతే మాకు బిల్డింగ్ లాంటి ఏమీ లేక బాగుంటుంది. తులసమ్మని అన్నీ ఎప్పుడు అండి, అక్షయ తృతీయ అని కాదు, ఏదైనా కొంచెం పండగలు అయినప్పుడు కొంచెం ఎక్కువగానే క్లీన్ చేస్తాను. నీట్గా క్లీన్ చేసి లక్ష్మీదేవి, గణపతులు విగ్రహాలు ఇలాంటివన్నీ నేను నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే పూజ చేసుకుంటానండి. ఇత్తడి సామాన్ల వీడియో అయితే ఇప్పుడిప్పుడైతే చాలా వైరల్ అవుతుందండి. నా ఛానల్లో అయితే ఇత్తడి సామాన్ల క్లీనింగ్వే ఎక్కువ శాతం అడుగుతున్నారు. నేనైతే ఇత్తడి సామాన్లు అయితే ఇసుక చింతపండుతోనేనండి. పూర్వీకులు మన వాళ్ళకి చాలామంది పాత వాళ్ళకి పెద్దవాళ్ళందరూ అలానే క్లీన్ చేసేవారు. ఇప్పుడైతే పీతాంబరం పొడి ఇవన్నీ వచ్చాయి. ఇలా తోమినవి ఏంటంటే క్లీన్గా చాలా నీట్గా ఉంటాయండి చింతపండు ఇసుకతో తోముకున్నవి. ఇగండి విగ్రహాలకైతే గణపయ్య విగ్రహం, లక్ష్మీదేవి, గోమాత ఉంటుందండి. అవైతే నేను కోల్గేట్ పేస్ట్తో తోముతానండి. అది క్లీన్ చేసేటప్పుడు పేస్ట్తోనే. ఇదైతే సరస్వతీదేవి విగ్రహం అండి. అది బాసర వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాము, పిల్లల్ని తీసుకెళ్ళామండి అప్పుడు చిన్నప్పుడు. ఆ విగ్రహాన్ని కూడా నేను ఏదైనా ఇదైనప్పుడు కొంచెం ఎక్కువ పూజలు అయినప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటానండి నేను. నీట్గా క్లీన్ అయిపోయి సామాన్లకన్నీ బొట్లన్నీ పెట్టేసుకున్న తర్వాత మా వారైతే కొంచెంగా పువ్వులు అయితే తెచ్చారండి. ఆ పువ్వులన్నీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకున్నానండి ఆ రోజైతేనే. మహాలక్ష్మికి అక్షయ తృతీయ అంటేనే మహాలక్ష్మి పూజ కదా అండి. మహాలక్ష్మీదేవికి మల్లెపూలు తెప్పించి కొంచెం మాల వేసుకున్నానండి. నేనైతే కామాక్షమ్మ వారి దీపాలు అయితే రెండు ఉంటాయండి, వెండిది ఒకటి, ఇత్తడిది ఒకటి. ఇత్తడిది అయితే నేను కాణిపాకంలో కొనుక్కున్నానండి. అంతగా ఏమీ బాగాలేదు అక్కడ ఇత్తడి అయితే మంచిదైతే కాదు, అది కొంచెం బ్లాక్గా అయిపోద్దండి ఎంత మనం క్లీన్ చేసినానో. వెండిది పెడతాను. రెండు అయితే ఎక్కువ ఏదైనా పండగలు అయినప్పుడు రెండు కూడా పెడతానండి. పెద్ద కుందులు కూడా పెడతాను. నార్మల్ నిత్య దీపారాధన అయితే రోజువారీ నేను చేసుకునే దీపారాధన అయితే రెండు కుందులు పెట్టుకొని వెండిది ఒకరోజు, ఇత్తడిది ఒకరోజు అలా పెడతానండి. మా కన్నయ్యని అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అప్పటికైతే అమ్మమ్మ గారు స్వర్గస్థులు అవ్వలేదండి, బాగానే ఉన్నారు. అమ్మమ్మ అయితే బాగానే ఉన్నారు. ఇప్పుడు నేను అప్లోడ్ చేసేసరికి అయితే అమ్మమ్మ గారు లేరండి. ఇప్పుడు మళ్ళీ నేను అప్పుడు చేసిన వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
అమ్మమ్మ స్వర్గస్థులు అయినప్పుడు నాకైతే ఇది వీడియో ఉందని నాకు గుర్తు కూడా లేదండి. కానీ ఇప్పుడు నేను చూసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి నేను అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే మహాలక్ష్మీదేవి చిన్న విగ్రహం ఉంటుందండి నా దగ్గర, వెండిది. వెండివి రెండు ఉంటాయి. కానీ నేను గృహప్రవేశం అయ్యేటప్పుడు అమ్మ వాళ్ళు కొంచెం పెద్ద విగ్రహాలు కొన్నారు వెండివి. అది కాకుండా నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి నేను నా పెళ్ళై నేను వచ్చి నేను కొనుక్కునేది అయితే ఈ మహాలక్ష్మీదేవి విగ్రహాన్ని అండి. గణపయ్య, మహాలక్ష్మి రెండు కొనుక్కున్నాను. ఆ రెండిట్లకి అయితే వరమహాలక్ష్మీదేవి పూజలు అన్ని రోజులు కుంకుమ పూజ అయితే నేను చేస్తానండి. నీట్గా క్లీన్గా అన్నీ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ధూపం ముందు తర్వాత హారతి అండి. వీడియోలో అయితే కొంచెం ముందు వెనకగా అయింది, ఏమనుకోవద్దు. నేనైతే కొంచెం నీట్గానే చేసుకుంటానండి. దేవుడి దగ్గర భక్తితో పాటు కొంచెం భయం కూడా ఉండాలండి. భయం ఉంటేనే ఇష్టంతో దేవుణ్ణి పూజిస్తే ఏదైనా నెరవేరుస్తారండి స్వామి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.